ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో భారీ దోపిడీ జరిగింది. ఎస్బీఐలోనికి చొరబడిన దుండగులు లాకర్లో ఉన్న 11 కేజీల బంగారంతో పాటు 36 లక్షల రూపాయల నగదును కూడా దోచుకెళ్లారు. హిందూపురంలో ఉన్నటువంటి తూముగుంట చెక్ పోస్ట్లో ఉన్న ఎస్బీఐలో దుండగులు ప్రవేశించారు. అయితే ఇది రోడ్డుకి ఆనుకొని ఉండటం వల్ల ఎస్బీఐ బ్యాంకు వెనుక వైపు ఉన్నటువంటి మార్గం గుండా వెళ్ళి కిటికీని కట్టర్స్తో కట్ చేసి అందులోనికి ప్రవేశించారు దుండగులు. ముందుగా ఈ సీసీ కెమెరాలు తమని పోలీసులకు పట్టిస్తాయనే భయంతో ఆ సీసీ కెమెరాస్కు ఉన్నటువంటి ఆ వైర్లన్నీ కూడా కట్ చేసేసి దానికి ఉన్న కనెక్షన్స్ అన్ని తప్పించేసి ఎంచక్క ఆ లోపల ఉన్నటువంటి ఎస్బీఐ బ్యాంకులోనికి చొరబడ్డారు. లాకర్ తెరిచి అందులో ఉన్నటువంటి 11 కేజీల బంగారంతో పాటు 36 లక్షల రూపాయలు కూడా దోచుకుపోయారు. వెంటనే బ్యాంక్ అధికారులు పోలీసులకు సమాచారం ఇవ్వటం వల్ల పోలీసులు క్లోజ్ టీంతో సహా అక్కడ చోరీ జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. దొంగల యొక్క వేలిముద్రలు కూడా సేకరించారు పోలీసులు. అయితే పక్కా స్కెచ్ ప్రకారమే ఈ దుండగులు భారీ దోపిడీకి తెగబడినట్లు కూడా పోలీసులు చెప్తా ఉన్నారు. అయితే ప్రధానంగా ఇక్కడ సెక్యూరిటీ గార్డు లేడు అన్న విషయాన్ని కూడా వీరు ముందే పసిగట్టి ఉండొచ్చు. వెనుక వైపు కూడా ఒక వే ఉంది, ఆ వే ద్వారా మనం వెళ్ళి దొంగతనం చేయటానికి ఈజీగా ఉంటుందని కూడా వీరు పక్కా ప్లాన్ ప్రకారమే, స్కెచ్ ప్రకారమే ముందు కూడా వీరు ఒక రెక్కి నిర్వహించి ఈ దొంగతనానికి పాల్పడినట్లు కూడా పోలీసులు గుర్తించారు. అయితే తమదైన స్టైల్లో విచారణ కొనసాగిస్తున్నారు పోలీసులు. దుండగుల కోసం గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. ఇక్కడ సీసీ కెమెరా, ఒక్క సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానమని పోలీసులు చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు పెరుగుతున్న నేరాల దృష్ట్యా కావచ్చు, జనాభా సంఖ్య, పట్టణాల విస్తరణ, ఇది అన్నిటి దృష్ట్యా బందోబస్తు కానీ పోలీసుల సంఖ్య కూడా ఆ స్థాయిలో లేకపోవడం వల్ల, షార్టేజ్, మెన్ షార్టేజ్ ఉండటం వల్ల కూడా అందుకే ప్రతి ఒక్కరిని మేము అవేర్ చేస్తున్నాము, అవేర్నెస్ కల్పిస్తున్నాము. వాణిజ్య సముదాయాలు కానీ, గృహ నివాసాలు కావచ్చు, లేకపోతే ఏమైనా కార్పొరేట్ కాలేజీలు, స్కూళ్ళు, ప్రతి చోట మానవ మనుగడ ఉన్న ప్రతి చోట మనం భద్రంగా ఉండాలి అంటే సీసీ కెమెరాలు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పెట్టుకోవాలి అంటున్నారు. ఎందుకంటే ఒకవేళ నేరస్తుల కదలికలు ఏవైనా కూడా మనం సీసీ కెమెరా ద్వారా ఆ సర్వేలెన్స్ అన్నీ కూడా అందులో రికార్డ్ అవుతాయి. కాబట్టి ఒకవేళ ఏదైనా జరగరానివి జరిగినా నేరస్తుల్ని మనం బేగా త్వరగా గుర్తించడానికి అవకాశం ఉంటుంది, పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటు వ్యాపారాలు చేస్తున్న వారు కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, గృహ అవసరాల నిమిత్తం ఉంటున్నవారు కావచ్చు, ఎవరైనా కూడా సీసీ కెమెరా కూడా పెట్టుకోండి, సహకరించండి అంటూ చెప్తా ఉన్నారు. అయితే దొంగలు ఒక స్టెప్ ముందుకే వేస్తున్నారు. సీసీ కెమెరాలు ఉన్నా మనల్ని ఒకవేళ పట్టిస్తాయేమో అని ఫస్ట్ వాళ్ళ ఫోకస్ అంతా వెళ్ళిన దొంగతనానికి వెళ్ళిన ప్రదేశం, చోరీ చేయాలి అనుకున్న చోట ఎక్కడైనా సీసీ కెమెరాలు ఉన్నాయా లేదా అనేది వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి ఒకవేళ ఉంటే గనక వాటి వైర్స్ కట్ చేసేసి పూర్తిగా వాటిని తొలగించటమో, లేకపోతే కొంతమంది అయితే మేము అని ఒక ఛాలెంజ్ పోలీసులకి విసరటం కోసం సీసీ కెమెరాల ముందు నిలబడి కూడా దొంగతనానికి పాల్పడి, అంటే డిఫరెంట్ మైండ్ సెట్స్ ఉన్నటువంటి దుండగులను కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే సీసీ కెమెరాలు వెనక్కి తిప్పేయడం, వాటి వైర్లు కట్ చేసేయడం ఇట్లాంటివి కూడా చూస్తూ ఉన్నాం. సో ఏది ఏమైనా మనం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎస్బీఐ అనేటప్పటికీ ఏ స్థాయిలో కోట్లలో లావాదేవీలు జరుగుతూ ఉంటాయి. అలాంటి చోట భద్రత దృష్ట్యా కూడా ఒక సెక్యూరిటీ గార్డ్ని ఏర్పాటు చేసుకోకపోవడం కూడా అసలు పలు అనుమానాలకు తావిస్తుందని చెప్పొచ్చు. సో ప్రధానంగా ఒకవేళ సెక్యూరిటీ గార్డు ఉండుంటే అతని గాయపరచడమో లేకపోతే ఇంకోటి ఏదైనా చేయటమో, అతను చెప్పే ఆనవాళ్ళ ప్రకారమో కొంత విచారణకు అవకాశం ఉంటుంది త్వరగా అవటానికి. ఎందుకంటే ఒకవేళ ఆ వ్యక్తి దగ్గరికి ఎవరైనా వచ్చే ప్రయత్నం చేసినా ఏదో ఒక చోట ఉన్నటువంటి సీసీ కెమెరాలు ఆ రికార్డ్ అవుతాయి ఆ దృశ్యాలు. సో ఈ రకంగా కూడా కేసును ఛేదించడానికి కొంత తక్కువ టైం పట్టడానికి కూడా అవకాశం ఉంటుంది పోలీసులకు. అలా కాకుండా ఇప్పుడు దుండగులు కొత్త వెరైటీని ఆ ఏకంగా బస్సులను, లారీల్ని, ఫోర్ వీలర్ భారీ వాహనాలను కూడా ఎత్తుకెళ్ళిపోవడానికి ప్లాన్ చేస్తున్నారంటే మరి ఏ రేంజ్లో వాళ్ళ ఆలోచన ఉందో మనకు అర్థమవుతోంది. అదే రకంగా కొన్ని దొంగతనాలు అయితే పోలీసులకు ఒక బిగ్ ఛాలెంజ్ కూడా విసురుతూ ఉన్నారు. అలాగే ప్రజలు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం ఉండాల్సిన అవసరం చాలా ఉంది. సో ఇంతకుముందు అయితే సీజన్ వారీగా ఉండేది దొంగతనాలు అనేవి. ఇప్పుడు పక్కింట్లోకి వెళ్ళిన ఒక క్షణాల్లో కూడా మన ఇంట్లో దొంగతనాలు చేసే స్థాయిలో వాళ్ళ టెక్నిక్స్ కానీ వాళ్ళ చాకచక్యంగా వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి ఆ చోర కళ అంటారు కదా, అలాంటివన్నీ కనబడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు హిందూపురంలో జరిగిన ఈ ఎస్బీఐలో భారీ దోపిడీ కేసునైతే పోలీసులు ఛేదించే పనిలో ఉన్నారు.
ఈరోజు దొంగతనం జరిగిందని మనకు కంప్లైంట్ రావడంతో ఇక్కడ రావడం జరిగింది. వెరిఫై చేస్తే ఆదివారం ఎర్లీ మార్నింగ్ 2 o'clock వచ్చినట్టున్నారు దొంగలు. సో ఇక్కడున్న ఎస్బీఐ బ్రాంచ్లో 4 ఇయర్స్గా వాచ్మెన్ కూడా లేకపోవడం, మరియు ఇక్కడ వీళ్ళు సేఫ్టీ మెజర్స్ కూడా పెద్దగా తీసుకోకపోవడం వల్ల ఈ దొంగతనం జరిగిందని మాకు క్లియర్గా అనిపిస్తుంది. So estimation of property loss అనేది కూడా ఇంకా వర్క్ జరుగుతుంది. వాళ్ళు ఎస్టిమేషన్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. సో అంతవరకు we have to wait. So ఇది దాదాపు ఒక అట్లీస్ట్ ఇద్దరన్నా దీనికి ఈ దొంగతనం పైన వర్క్ చేసి ఉంటారనేది మాకు ప్రాథమికంగా తెలుస్తుంది. ఇంకా వర్క్ చేయాల్సి.
సార్, ఇంకా ఫిర్యాదు ఇచ్చారు సార్ వాళ్ళు, బ్యాంక్ వాళ్ళు ఫిర్యాదు ఇచ్చారు.
జస్ట్ ఒక కాల్తో చేశారండి వాళ్ళు.
జరుగుతూ ఉంటుందండి.
ఇంకా రిటర్న్ కంప్లైంట్ అనేది వాళ్ళు ఎస్టిమేషన్ అంతా వేసిన తర్వాత ఎంత లాస్ అనేది వాళ్ళు రిటర్న్గా ఇవ్వడం జరుగుతుంది.
సార్, ప్రతి ల్యాక్స్ వరకు ఇదైందని.
మనీ వరకు 30 to 40 మధ్యలో చెప్తున్నారు. బట్ గోల్డ్ మాత్రం it's being still estimated, ఇంకా టైం పడుతుంది. దాన్ని బట్టి వాళ్ళు ఈవినింగ్ ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చే అవకాశం.
కస్టమర్స్ ఎంతవరకు బ్యాలెన్స్?
ఇది తాకట్టు పెట్టిన బంగారం అండి. వీళ్ళు లాకర్స్లో పెట్టిన బంగారం. తాకట్టు బంగారం అంతా ఒక లాకర్లో పెడతారు, ఒక సేఫ్ లాకర్. ఆ లాకర్ సగం వరకు కట్ అయింది, మిగతాదంతా మిగిలిన గోల్డ్ ఇంటాక్ట్లోనే ఉంది. అదో గుర్తు. మిగిలిన ఆ పైన లాకర్లో పై భాగంలో మాత్రం తీసుకోవడం జరిగింది.
అయితే మిస్సింగ్.
తూంకుంట చెక్ పోస్ట్ ఎస్బీఐలో మేము లాకర్ ఓపెన్ చేసినాము. ఈరోజు దొంగతనం జరిగిందని ఇక్కడికి అందరూ వచ్చినాము. కానీ ఇంతవరకు అయింది మాకేమి ఇన్ఫర్మేషన్ బ్యాంక్ వాళ్ళు ఏమీ చెప్పలేదు. మేము అయోమయంలో ఉన్నామన్నమాట. ఏదో జాగ్రత్తగా ఉంటుందని ఇంట్లో పెట్టుకుండా ఇక్కడ పెట్టుకున్నాము.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు.